హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరుగు రాజేష్. ఇక రానున్న రోజులలో అయితే మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఇక మున్సిపల్ ఎన్నికలకైతే టైం అయితే దగ్గర పడుతుంది. ఈ టైం దగ్గర పడిన కొద్దీ ఇక BRS పార్టీకి మంచి అస్త్రం అయితే దొరికింది. ఏంటంటే ఇక మొన్నటిదాకా ప్రభుత్వం చెప్తున్నది ఏంటి అంటే జిల్లాల పునర్విభజన చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఇక మున్సిపల్ ఎన్నికలలో వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇక జిల్లాలను తీసేస్తారు కదా అని ఒక మంచి అస్త్రాన్ని బలంగా తయారు చేసి పెట్టుకుంటారు. ఇక ప్రజల దగ్గరకు అదే తీసుకోపోతారు. తెలుసు కదా ఎట్లుంటుంది, మామూలుగా ఉండదు వీళ్ళ సంగతి. ఇగో మున్సిపల్లో జిల్లాల సెంటిమెంటు ఎన్నికల్లో ప్రధాన ప్రచారాస్త్రంగా మార్చుకునేందుకు BRS plan. చూసిర్రా? మామూలుగా అంటే వీళ్ళ పని మామూలుగా ఉండదు. ఇక ఏడ సందు దొరికితే ఇక ప్రభుత్వాన్ని ఏడ బదనాం చేయాలని అట్లా చూస్తారు. ఇగో జిల్లాలను రద్దు చేస్తారంటూ విస్తృత ప్రచారానికి కసరత్తు, అధికార పార్టీ లీడర్లు అలర్టు, జిల్లాల రద్దు కావంటూ భరోసా. ఇక వీళ్ళిద్దరికి ఉంటుంది చూసుకోరు. ఇక BRS పార్టీ వాళ్ళు ప్రచారానికి ఏంటంటే ఇక ప్రచారానికి పోతారు కదా, ఇక మన జిల్లా పోతుందట, ఇక మన జిల్లాని మార్చేస్తారట, ఇక మన జిల్లాని తీసేస్తారట. ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఆడ ఓట్లు తీసుకోవాలి కదా. ఓట్లు పడాలంటే ఏదో ఒకటి రకంగా బదనాం చేయాలి. ఎందుకంటే గతంలో కూడా చూసినాం కదా, వీళ్ళు ఏడ ఎన్నికలు జరిగినా, అటు జూబ్లీ హిల్స్ ఎన్నికలైనా, అటు గతంలో ఏ ఎన్నికలు జరిగినా ఆడొక వీక్నెస్ పాయింట్ ఒకటి దాన్ని లెంకలాడుకోవాలి. ఇక గతంలో జూబ్లీ హిల్స్ లో జరిగినప్పుడు ఏంది, నవీన్ యాదవ్ను మొత్తం రౌడీ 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 అని అన్నారు, అట్లా ప్రచారం చేసిర్రు. సరే వీళ్ళంతా ప్రచారం చేస్తే ఏమైంది, సరే జూబ్లీ హిల్స్ లో గెలిచిర్రా అంటే గెలవలే. ఎందుకంటే ఆడ జనాలు వాళ్ళని గుర్తించి, ఆ నాయకుడిని గుర్తించి, ప్రజల మధ్య నుండి నాయకుడిని గుర్తించి ఓట్లు వేసి గెలిపించుకుర్రు. వీళ్ళు ఏ ఎన్నికలైనా ఏదో ఒక అస్త్రాన్ని లెంకలాడతారు కదా, ఇట్లా చేస్తుర్రు. ఇక రానున్న మున్సిపల్ ఎన్నికల్లో జిల్లాల పునర్విభజన అంశాన్ని రాజకీయంగా వాడుకోవాలని భారత రాష్ట్ర సమితి BRS చూస్తున్నట్టుగా సమాచారం. వీళ్ళు TRS అని తీసేసి BRS అని పెట్టిరు కదా, అప్పుడే వీళ్ళ పని అయిపోయింది మొత్తం. భూస్థాపితానికి రంగం సిద్ధమైంది. వీళ్ళు ఏ రోజైతే పార్టీ పేరు మార్చి ఢిల్లీలో చక్రం తిప్పుతామని అన్నారో ఆ చక్రం వీళ్ళకే తిప్పుకున్నట్టు అయిపోయింది. మొత్తం మీదనైతే వీళ్ళు చేసుకున్న దానికే వీళ్ళ పని అయిపోతుంది. జిల్లాల పునర్విభజనపై సీఎం రేవంత్ 2 రోజుల కిందట ప్రకటన చేయగా త్వరలో మున్సిపల్ ఎన్నికలకు ఉన్నందున జిల్లాలకు కుదింపు తగ్గింపు పునర్విభజన అంశాన్ని బలంగా ప్రచారం చేయాలని BRS నిర్ణయించినట్టుగా తెలిసింది. కాంగ్రెస్ కు ఓటు వేస్తే జిల్లా రద్దు అవుతుందంటూ ప్రచారం చేయాలని ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తున్నది. ఈ ఎన్నికల్లో ఇదే బిగ్ టాపిక్ గా అక్కడి ప్రజల ముందు పెట్టాలని సూచిస్తున్నట్టు తెలిసింది. దీంతో జిల్లాల సెంటిమెంట్ను తమకు అనుకూలంగా వినియోగించుకోవాలని గులాబీ పార్టీ చూస్తున్నట్టు సమాచారం. జనగామ, ములుగు, భూపాలపల్లి, మెదక్, కామారెడ్డి, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, గద్వాల, నారాయణపేట, వనపర్తి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, సూర్యాపేట. ఎన్ని మొత్తం ఇన్ని జిల్లాలు. రెండో పేజీలో చూద్దాం ఇక. ఇగో కొత్తగూడెం, భువనగిరి, సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి ఇలా ఉమ్మడి జిల్లా కేంద్రాలను మినహా జిల్లాలు రద్దు కాబోతున్నాయని కారు పార్టీ నేతలు ఇప్పటికే ప్రచారం ప్రారంభించారు. ఎవరికి వారు ఎక్కడికక్కడ తమ జిల్లాను రద్దు చేస్తే ఊరుకోమంటూ హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలోనే జిల్లా రద్దు ప్రచారానికి వ్యతిరేకంగా ఉద్యమానికి సిద్ధమవుతున్న నాయకులకు మద్దతిస్తున్నట్లు కారు పార్టీ ప్రకటించినట్టు సమాచారం. వీళ్ళు అక్కడ గవర్నమెంట్ ఏం చెప్తుంది? జిల్లాలను రద్దు కాదు, మేము జిల్లాలను తీసేస్తాము అని చెప్తలేదు. పునర్విభజన గతంలో మనం రోజు చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. ఈ జిల్లాలకు సంబంధించి ఏంటంటే గతంలో వీళ్ళ స్వభావాల కోసము, వీళ్ళ లక్కీ నెంబర్ల కోసము, వీళ్ళ సొంత ప్రయోజనాల కోసము విచ్చలవిడిగా జిల్లాలను పెంచుకుంటే ఓ జిల్లా ఒక దగ్గర, ఓ జిల్లా ఒక దగ్గర, ఆ జిల్లాకు సంబంధించి మండలం ఓ దగ్గర ఉంటుంది, నియోజకవర్గం ఉంటుంది, గ్రామం ఓ దగ్గర ఉంటుంది. గిట్లా చేసిరు కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పునర్విభజించి ఒక జిల్లా ఉంది, సపోజ్ జనగాం జిల్లా ఉంది, సిద్దిపేట జిల్లా ఉంది, ఈ జిల్లాలకు సంబంధించి ఆ జిల్లాల పరిధిలో ఉన్నటువంటి బార్డర్లను సెట్ చేసి మండలాలు నియోజకవర్గాలను సెట్ చేసి ఎక్కడ ఏ జిల్లాకుంటే బాగుంటాయి అని ఆ అభివృద్ధి పునర్విభజన చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కానీ BRS పార్టీ వాళ్ళు మొన్న కేటీఆర్ అన్నాడు, జిల్లాలను రద్దు చేస్తే తెలంగాణ రాష్ట్రంలో అగ్గి రాజేస్తామని చెప్పి కేటీఆర్ అన్నాడు. వాళ్ళు జిల్లాలను రద్దు చేస్తామని అంటలే, జిల్లాలను రద్దు చేస్తామంటే ఎవరు కూడా ఊకోరు, అది అందరు తెలిసిన విషయమే, మీరు ఒక్కరు కాదు. కానీ పునర్విభజన చేస్తాము, ఒక జిల్లా పరిధిలో ఉంటే ఓ జిల్లా కింద ఒకటి సిద్దిపేట జిల్లా ఉంటే ఒకటి అటు జనగామ జిల్లా, ఇట్లా ఉన్నాయి కాబట్టి ప్రజలు ఇబ్బంది పడుతుర్రు. అట్లా డివిజన్ ఒక జిల్లా కిందికి, నియోజకవర్గం ఒక జిల్లా కిందికి, మండలం ఒక జిల్లా కిందికి, ఇట్లా పోతే ఎవరికి ఇబ్బంది అవుతుంది? మీరేమో మీ ఇష్టానుసారం కోసం, మీ స్వలాభాల కోసము, మీ లక్కీ నంబర్ల కోసము ఆగ మేఘాల మీద జిల్లాలను పునర్విభజన, జిల్లాలను మీరు జిల్లాలను చేసిర్రు. జిల్లాలను చేస్తే బాగానే ఉన్నది, కానీ మీరు చేసిన జిల్లాలు ఏవైతున్నాయో అవి అప్పుడే సక్రమంగా చేస్తే, ఏ ఏ జిల్లా కిందికి ఆ నియోజకవర్గం, ఆ మండలం అవన్నీ సక్రమంగా చేస్తే ఇప్పుడు ఈ బాధ ఉండకపోవు కదా. ఇట్లా ఎవరు బాగా ఎవరికి ఇబ్బంది అవుతుంది అంటే ఎక్కువ ప్రజలకే ఇబ్బంది అవుతుంది. ఓ ఆర్డీఓ ఆఫీస్కి పోవాలన్నా, ఓ ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలన్నా ఒకటి ఓ జిల్లా కిందికి పోతుంది, ఒకటి ఓ జిల్లా కిందికి పోతుంది. ఇట్లా బాగా అంటే బాగా ప్రజలు ఇబ్బంది పడుతుర్రు. ఇక వీళ్ళు ఏమంటారు, BRS వాళ్ళు ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఆ మున్సిపల్ ఎన్నికలలో ఇక ఆధారంగా తీసుకోవాలి, వీళ్ళకి ఏదైనా ఒక సందు దొరకాలి కదా, ఏదైనా ఆధారంగా తీసుకోవాలి. ఆధారంగా తీసుకొని ఇక మనం కాంగ్రెస్ ఓటేస్తే ఇక మన జిల్లా రద్దు చేస్తారట, ఇక మనం కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలని చెప్పి ఇక ఇట్లా ప్రచారం ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు. స్టార్ట్ చేస్తారట కాదు కానీ స్టార్ట్ చేసిర్రు ఆల్రెడీ. BRS party నాయకులారా, మీరు ప్రజలను రెచ్చగొట్టుడు బంద్ చేసి, ప్రజలను రెచ్చగొట్టుడు బంద్ చేసి ప్రజల మనసును గెలుచుకొని ఓట్లాడుకోర్రి. కానీ ఇట్లా రెచ్చగొట్టి రాజకీయాలు చేయకుర్రి. ఆడ ప్రభుత్వం చెప్పేది ఒకటి, మీరు చేసేది ఒకటి. ప్రభుత్వం పునర్విభజన చేస్తాము అని చెప్తుంది. జిల్లాల పునర్విభజననే కేవలము ఆ జిల్లాలకు సంబంధించి ఆ లైన్ ఫిక్స్, బార్డర్ ఫిక్స్ చేసి ఒక జిల్లా పరిధిలో ఎట్లుంటే బాగుంటుంది నియోజకవర్గాలు, మండలాలని అది ఫిక్స్ చేస్తామని చెప్తుంది. ఇప్పుడు హన్మకొండ, వరంగల్ రెండు జిల్లాలు ఉన్నాయి. ఆ రెండు జిల్లాల మధ్యలో ఏదైనా ప్రాబ్లం జరిగితే ఇద్దరు కలెక్టర్లు పోయి మాట్లాడాల్సి వస్తుంది ఆడ. అవసరమా? ఇట్లా కాకుండా ఇబ్బందులు తలెత్తకుండా ఎట్లా ఉంటే బాగుంటుంది అని చెప్పి పునర్విభజన చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఇక దాన్ని మీరు ఆసరా తీసుకొని ప్రభుత్వం జిల్లాలను రద్దు చేస్తుందట, ఇక జిల్లాలను తొలగిస్తుందట, ఇవన్నీ బంద్ చేయరు జరా. BRS party మీరు అన్నట్టు ఇక్కడ చెప్తున్నారు, ఇదేంది మీరు అన్నట్టు వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ ఉన్నది కదా, BRS party భారత రాష్ట్ర సమితి BRS సూచిస్తున్నట్లుగా సమాచారం. ఈ BRS party గతంలో TRS ఉండే, ఆ TRS తీసేసి మీరు BRS పెట్టినప్పుడే మీ పార్టీ భూస్థాపితం అవుతుంది, అది మీకు కూడా తెలుసు. ఇక మళ్ళా ఏదో తీసుకొచ్చి మీ ముందట కొత్త దుకాణం పెడతామంటే ఫస్ట్ మీ పార్టీలో ఉన్న పంచాయతీలను చక్కదిద్దుకోర్రి.
ఆ తర్వాత ఇంకోళ్ళ మీద మాట్లాడుర్రి. మీ పార్టీ ఏడుండే, ఏ స్టేజ్ ఉండే, ఏ నుంచి ఏ స్టేజ్కి పోతుంది, ఏం జరుగుతుంది, దాన్ని ఎట్లా పైకి లేవట అని చెప్పి ఆలోచించుకోర్రి. కానీ ప్రభుత్వం ఒకటి చెప్తే మీరు మీ సొంత ప్రయోజనాల కోసం మీరు ఓట్లు అడుక్కోనికి ఇక ఏదో మాట్లాడి అట్లా చేస్తా అంటే అట్లా ఎవ్వరు నమ్మరు. ఎందుకంటే గతంలో కూడా చూసినాం మనం. ఆడ విన్నది జరిగేది ఏంది, మీరు చెప్పేది ఏంది, మీరే ఆలోచించుకోర్రి. ఈ రోజులలో ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు కాబట్టి మీకు ఏడ ఎన్నికలైనా బుద్ధి చెప్తుర్రు. ఇప్పటికైనా మారుర్రి. కేవలం తెలంగాణ రాష్ట్రంలో జిల్లాలు తీసేస్తామని చెప్తలే, పునర్విభజన చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. దీన్ని మీరు ఇక అస్త్రంగా మార్చుకొని ఇక జిల్లాలు రద్దు చేస్తారు, ఇక అగ్గిరా చేస్తామని మాటలు బంద్ చేయర్రి. ఈ పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయర్రి. మీ పార్టీని పైకి రావడానికి పని చేయర్రి జరా.